హాయ్ అండి, కాకరకాయ ఫ్రైని మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అస్సలు చేదు లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను మూడే మూడు కాకరకాయలు తీసుకుంటున్నాను. ఈ కాకరకాయలను మన కొబ్బరి తురిమేది ఉంటుంది చూడండి, దాని మీద ఈ విధంగా కాకరకాయలను తురుముకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కూడా మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కూడా నిదానంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందే తురుము పెట్టుకున్న కాకరకాయను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కాకరకాయను ఫ్రై చేసుకునేటప్పుడు స్లోగా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల వరకు నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడు మనం సాల్ట్ వేసుకుంటే కొంచెం కాకరకాయ తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కరివేపాకు, పసుపు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి కూడా కొంచెం కోసుగా దంచుకొని వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా నూనెలో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకుని కారాన్ని కూడా నూనెలో ఫ్రై చేసేసుకోండి. ఆల్రెడీ ముందే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఫైనల్గా నువ్వుల పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. నువ్వుల పొడి ఇష్టం లేని వాళ్ళు కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లాస్ట్కి ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయినట్లేనండి. ఇది అసలు తినే వరకు కూడా కాకరకాయ అని కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఒకసారి ట్రై చేయండి.